మరియు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మన మన పార్టీలోకి రావడం వాళ్ళందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కనీసం అంటే ఇప్పటి వరకు నాకు తెలిసి నేను కండవాలు కప్పిన వాళ్ళు ఒక నలభై వేల మంది దాకా కండవాలు కప్పాను పార్టీలకి, రెండు పార్టీలు ఎన్నికలు వాళ్ళు. కాబట్టి నలభై వేల మంది అనేది సామాన్యమైన విషయం కాదు. పొద్దున్న లేస్తే నాకు కండవాలతోనే టైం అంతా పోతుంది. చాలా మంది మన పార్టీని అభిమానించి మన పార్టీ సిద్ధాంతాలు నడిచి మన రాబోయే అభివృద్ధి చేసుకుంటామనే నమ్మకంతోనే వాళ్ళందరూ మన పార్టీలోకి రావడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ఆలోచించి మన పార్టీ నాయకులు నిజంగా మన పార్టీ నాయకులు ఇన్ని సంవత్సరాలు నలభై సంవత్సరాలు మన పార్టీని కాపాడుకుంటూ వాళ్ళు మన
రైతు కన్నీళ్లను తడుస్తున్నది గడపలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము, గడప గడప పెరుగుతున్నది గంజాయి బలము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము, నీ దొంగ పాలన.
క్యాండిడేట్ అమిలినేని సురేంద్రబాబు అన్న గారిని కలవడానికి వచ్చేశారు. ఆయనకు మన ఎన్డీఏ అభ్యర్థి సురేంద్రబాబు అన్న గారు పాదాభివందనం చేసి ఓటు అడుగుతున్న అటువంటి దృశ్యం మనం అందరూ చూడొచ్చు. కాబట్టి అంత వయసున్న వారిలో కూడా ఇంత ఉత్సాహం పెల్లబిస్తుందంటే తెలుగుదేశం పార్టీ గర్వకారణమని తెలియజేయచ్చు. తెలుగుదేశం పార్టీ అంటేనే సంక్షేమ రాజ్యం. అదే సంక్షేమ రాజ్యం ఇక ముందుకు కొనసాగాలి అంటే మనమంతా కూడా నా నిబద్ధతతో భారీ మెజారిటీతో మన ఎమ్మెల్యే సురేంద్రబాబు అన్న, ఎమ్మెల్యే క్యాండిడేట్ సురేంద్రబాబు అన్న గారిని అదే గెలిపించి, అత్యధిక మెజారిటీతో గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని, అందుకు అందరూ నిబద్ధతగా పనిచేయాలని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఈ సమావేశాన్ని ఉద్దేశించి గౌరవనీయులు అమిలినేని సురేంద్రబాబు అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరు.
ఎర్రగుంట గ్రామ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ఎర్రగుంట గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మీరు ఈ బ్రహ్మరథం పట్టడం అంటే ఊరికే పట్టలేదు. మీరు గడిచిన నలభై ఏళ్ళ నుంచి మన అభివృద్ధిని మీరు చూస్తూ ఉన్నారు. నేను కూడా గత గత అరవై రెండు అరవై అరవై ఐదు రోజుల నుంచి కూడా తిరుగుతున్నా ప్రతి గ్రామంలో కూడా. నిజంగా అభివృద్ధి అనేది నాకైతే ఎక్కడ కనిపించట్లేదు. కొన్ని ప్రాంతాల్లో మాత్రం రెండు వేల తొమ్మిదిలో మాత్రం కొంత అభివృద్ధి చేసినట్టు గుర్తులున్నాయి. ఏదైతే మనం అభివృద్ధి బాట పట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన పక్క నియోజకవర్గాలైన రాయదుర్గం కావచ్చు, ఉరవకొండ కావచ్చు, ఇటు ఇతర నియోజకవర్గాలు ఏవైనా కావచ్చు, మీరు ఒక్కసారి వెళ్ళి పరిశీలిస్తే అక్కడ వాళ్ళకి సాగునీరు ఉంది, తాగునీరు ఉంది, రోడ్లు ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, అన్ని విధంగా వాళ్ళ పిల్లలు ఉన్నాయి, నిరుద్యోగ సమస్య కూడా తక్కువగా ఉంది. కానీ ఇక్కడ మన ప్రాంతంలో చాలా మందిని చూస్తున్నా, ఇప్పుడే నాకు చెప్పారు ఎంఎస్సి, బీఈడి, బిఏ, ఎంఈడి ఇట్లా రకరకాల చదువులు, పెద్ద పెద్ద చదువులు చదివి వాళ్ళు కూడా వాళ్ళకి ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు కూడా పోయే వయసు కూడా దాటిపోయే స్థాయికి మనం ఈరోజు వచ్చాం. కాబట్టి ఒకటే మాత్రం గుర్తుంచుకోవాలి, గడిచిన ఈ ఐదేళ్లు మనకి చీకటి రాజ్యంగా గడిచిపోయింది. ఈ చీట ఈ చీకటి రాజ్యాన్ని మనం నిజంగా ఇది దేశంలోనే ఇలాంటి రాష్ట్రం అనేది పూర్తి స్థాయిలో దిగజారిపోయిన రాష్ట్రం ఇదే. నిన్న ఆయన మేనిఫెస్టోతో ఆయన పూర్తిగా మొన్నటిదాకా మన తెలుగుదేశం పార్టీకి నూట ఇరవై స్థానాలు అనేది ఉండి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, బీజేపీ మరియు జనసేన పార్టీ కలిపి నూట ఒక్క స్థానాలకి పోవడం జరిగింది. ఆయన మేనిఫెస్టో ఏదీ లేదు. ఆయన మేనిఫెస్టోలో కాబట్టి నూట ఒక్క స్థానాలు మన కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారు. కాబట్టి ఒక్కసారి నేను చెప్తున్నా, మీరు ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో జాగ్రత్త, మీరు నిష్పక్షపాతంగా పనిచేయండి. తెలుగుదేశం వైపు వద్దు, వైఎస్ఆర్సీపీ వైపు ప్రజల పక్షాన్ని నిలబడండి. ప్రజలకు ఏం అవసరం ఉందో ఆ పనులు చేయండి. అంతేకాని మీకు జీతాలు ఇచ్చి మీరు ఒక పార్టీని ఒత్తాసు పలకాల్సిన అవసరం లేదు. అలా ఎవరైనా పలికితే ఖచ్చితంగా వాళ్ళకి మనం యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. మీకు ఎన్నికల కమిషన్ కూడా ఉంది. వాళ్ళు మీ ఇంటికి వచ్చి ఎవరైనా బెదిరిస్తే బెదరాల్సిన అవసరం లేదు, బెదరాల్సిన అవసరం అంతకన్నా లేదు. వాళ్ళ ప్రభుత్వం అయిపోయింది, వాళ్ళ ప్రభుత్వంతో ఇంతటితో వెళ్ళిపోయింది. మీకు ఏదైతే రేషన్ కార్డులు పోయాయో, మీకు ఏదైతే పెన్షన్స్ లేవో అవన్నీ కూడా మన ప్రభుత్వం రెండు నెలల్లో రాబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. అవన్నీ కూడా మీకు వచ్చేటట్టు ఏర్పాటు చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. మన వాలంటీర్స్ అనే వాళ్ళు చాలా మంది రాజీనామా చేసి ముసుగులో మనకి ఓట్లు అడగడానికి కొంతమంది వస్తున్నారు. కొంతమంది మాత్రం నా దగ్గరకు వచ్చి పది మంది మన తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకడం జరిగింది. వాళ్ళు మన తెలుగుదేశం పార్టీలో కూడా చేరిపోయారు. అందరూ అలాంటి వాళ్ళు కాదు, కొంతమంది మాత్రం ఇలా వ్యవహరిస్తున్నారు. చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారు, చాలా మంది న్యూట్రల్ గా ఉన్నారు. చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళకు ప్రకటించాడు, మన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి వాలంటీర్ కూడా పదివేల రూపాయలు చేస్తానని కూడా ఆయన ప్రకటించాడు. కాబట్టి వాళ్ళు వాళ్ళు ఏదైతే రెండు లక్షల యాభై వేల మంది ఉద్యోగాలకు ఇచ్చామని చెప్పుకుంటున్నారో దాంట్లో అరవై వేల మంది మాత్రమే రాజీనామా చేశారని మన దృష్టికి వచ్చింది. మిగిలిన లక్ష తొంభై వేల మంది అలాగే కొనసాగుతున్నారంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళ వాళ్ళ నాయకుడు జగన్ రెడ్డి పైన ఏమాత్రం నమ్మకం లేదు. చంద్రబాబు నాయుడు వస్తున్నాడు, మాకు పదివేల రూపాయల జీతం వస్తుంది, కాబట్టి మేము చంద్రబాబు పక్షానే ఉంటామని వాళ్ళు ఇండైరెక్ట్ గా తేల్చి చెప్పడం జరిగింది. ఎవరు ఏదేమైనా కూడా మీ ఎర్రగుంట గ్రామ ప్రజలు చెప్తున్నా, ఏదైతే చెప్పారో ఉషశ్రీ చరణ్ గారు ఎప్పుడో వచ్చి ఎప్పుడో ఒకసారి వచ్చిపోయారని నేను మాత్రం ప్రతిసారి చెప్తున్నా. ప్రతి రెండు నెలలకు ఒకసారి ప్రతి గ్రామాన్ని కూడా సందర్శిస్తా, ప్రతి గ్రామంలో ఉన్న సమస్యలు తెలుసుకుంటా, ప్రతి గ్రామ అందరితో కూడా ఉంటా, కలిసిమెలిసి ఉంటా. నేను kalyandurg ప్రాంతంలో నా నివాసం ఉంటా తప్ప నేను ఎక్కడికో పోయేదానికి రాలేదు, మీలో కూడా ఉండడానికే వచ్చాను. నేనేదో అవినీతి చేయడానికో, డబ్బు సంపాదించేదానికో, లేదా భూ కబ్జా చేయడానికో, లేదా ఇసుక మాఫియా చేయడానికో అయితే రాలేదు. ఇది ఖచ్చితంగా ఈ ఈ మీ అందరి ముందర ప్రమాణం చేసి చెప్తున్నా, నేను నీతి నిజాయితీగా ఉంటాను తప్ప ఏ ఒక్క అవినీతి కూడా చేయను. ప్రజల కష్టాలు నా కళ్ళతో చూస్తున్నా, ప్రజల కష్టాలు నా కళ్ళతో చూస్తున్నా. ఈ కష్టాలను ఎలా మనము ఎలా అధిగమించాలనేదే నా ధ్యేయం. ఖచ్చితంగా ఏదైతే ఉన్నాయో చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకొనైనా సరే మన మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే బాధ్యత నేను తీసుకుంటానని సమాధానం చేస్తున్నా.
ఏ ప్రాంతానికి వెళ్ళినా రోడ్లు లేవు, యువతకి ఉద్యోగాలు లేవు. మనకు పక్కనే ఉన్న ఏపీఐఐసీ ఏపీ గవర్నమెంట్ ల్యాండ్కి సంబంధించి ఏపీఐఐసీ ల్యాండ్కి సంబంధించి పన్నెండు వందల ఎకరాలు ఉంది. అక్కడ ఆ పన్నెండు వందల ఎకరాలు కనీసం నిరుపయోగంగా ఉంది. ఇప్పుడు పదేళ్లు దాటింది. ఎందుకు అలా ఇంత ల్యాండ్ పెట్టుకొని, ఇంత భూమి పెట్టుకొని కూడా మనం ఒక ఇండస్ట్రియల్ పార్క్ లాంటిది కూడా తయారు చేసుకోలేకపోయాం. దానికి ఒక మౌలిక సదుపాయాలు కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి రోడ్లు వేసుకోవాలి, నీళ్లు తీసుకెళ్ళాలి. ఎంతో మంది యువతి మనము యువకి యువతి యువకులు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిన కుటీర పరిశ్రమలు పెట్టుకోవచ్చు, లేదా రకరకాల జీన్స్ ఇండస్ట్రీస్ పెట్టుకోవచ్చు. రకరకాల చాలా పరిశ్రమలు ఉన్నాయి. అవన్నీ కూడా రావడానికి నేను కృషి చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా. అవి అవి ఎంతైనా ఎంత ముఖ్యమంటే ఒక ఇండస్ట్రియల్ పార్క్ చేయగలిగితే చాలా ముఖ్యం. ఆ ఇండస్ట్రియల్ పార్క్ కూడా చేసి అందరూ కూడా ఉపయోగపడేటట్టు ప్రతి ఒక్క చిన్న చిన్న చదువుకునే వాడు కూడా అక్కడ ఉండేటట్టు చేస్తాం. అలాగే చాలా వరకు గొర్రెలు, మేకలు, అలాగే పశువులకు సంబంధించి కూడా మన కేంద్రంలో కేంద్రంలో చాలా నిధులు ఉన్నాయి. కేంద్రంలో చాలా నిధులు ఉన్నాయి. అది మనం డైరెక్ట్గా కేంద్రం నుంచి కూడా నిధులు తీసుకోవచ్చు. మీరు ఒక లక్ష రూపాయలు మనము లోన్ శాంక్షన్ చేసుకుంటే యాభై వేల రూపాయలు సబ్సిడీ పోతుంది. యాభై వేల రూపాయలు మీరు కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. అది బ్యాంకుల్లో ఇప్పించే ఏర్పాటు నేను చేస్తా. ఖచ్చితంగా మీ అందరూ కూడా జీవనాధారం ఉండేటట్టు చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఈ ప్రాంతానికి జీవనాడి చాలా అత్యవసరమైన ప్రాజెక్ట్ మన బీటీపీ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో నూట పద్నాలుగు చెరువులు నీళ్లు అందించడం, అది మీ ఎర్రగుంట గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా రాబోయే రెండున్నర సంవత్సరాల్లో ఏది ఏమైనా కూడా మన కుందుర్పి బ్రాంచ్ కెనాల్ పూర్తి చేసి మీకు నీళ్లు అందించే ఏర్పాటు చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా. మనకి డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు, తుంపరి సేద్యం కావచ్చు, మన రైతుకు కావాల్సిన పరికరాలు ఏవైనా కావచ్చు, ఏది కూడా ఈ ప్రా ఈ గవర్నమెంట్లో సబ్సిడీ రూపంలో ఒక్కటి రాలే. చంద్రబాబు నాయుడు గారు మాత్రమే మనకు తొంభై శాతం సబ్సిడీతో అందరికీ అందించడం జరిగింది. అంటే ఇది నిద్రపోతున్నాడా పడుకున్నాడో నాకు తెలియదు.